ఉత్తరాంధ్ర ఇలివెల్పు కనకమహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాస దర్శనాలకు భక్తులు పోటెత్తారు. అమ్మవారు దర్శనానికి వచ్చే భక్తులకి దర్శనం సమయం ఎంత పడుతోంది, దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి ఆలయ అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు అనే అంశంపై దర్శనానికి వచ్చిన భక్తులతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
Burjupeta Kanakamahalakshmi అమ్మవారు కొలిచే వారికి కొంగు బంగారం. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి విశాఖపట్నం ప్రాంతం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు వస్తుంటారు. ఈ రోజు అయితే దర్శనాలు మొదలయ్యాయి. అసలు ఈ దర్శనాలు వాళ్ళు ఎప్పుడు వచ్చారు, భక్తులు అయితే క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నారు. వారు ఎప్పుడు వచ్చారు, వారికి ఎటువంటి ఏర్పాట్లు చేస్తారో వాళ్ళు అడిగి తెలుసుకుందాం. దర్శనానికి అయితే భక్తులు క్యూ లైన్లో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు?
మేము పురుషోత్తపురం నుండి వచ్చామండి. వేపగుంట పురుషోత్తపురం నుండి వచ్చాము. ఏర్పాట్లన్నీ చక్కగానే ఉన్నాయండి.
ఎన్ని గంటలకు వచ్చారండి?
మేము ఇక్కడికి లైన్లోకి వచ్చినప్పుడు 10 గంటలకు అయ్యాం, 10 గంటలకు వచ్చామండి.
ఏర్పాట్లు ఎలా చేశారు?
బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి, చక్కగా ఉన్నాయండి.
చక్కగా ఏర్పాట్లు చేశారు అండి. మీకు వాటర్ అవన్నీ అందిస్తున్నారు.
నీళ్ళు అన్ని లైన్లో పెట్టారండి. భోజనానికి టికెట్లు కూడా లైన్లో పంచారు. ఇది అయ్యాక ప్రసాదం ఇస్తామని చెప్పారు. చక్కగానే ఉన్నాయి. మధ్యలో
అమ్మ మాతో చెప్పండి, మీరు ఎన్ని గంటలకు లైన్లోకి వచ్చారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము వేపగుంట నుండి వచ్చామండి. బాగానే ఉంది అన్నీ, చాలా చాలా బాగానే చేశారు.
ఏర్పాట్లు ఎలా చేశారు ప్రస్తుతానికి? అంటే మీరు ప్రతిసారి వస్తుంటారా అమ్మవారిని?
అంటే కార్తీక మాసంలో వచ్చాం, అప్పుడు కూడా బాగానే ఉంది, ఇప్పుడు కూడా బాగానే ఉంది.
మీరు చెప్పండి.
మేము వేపగుంట నుంచి వచ్చాం స్వామి. ప్రతిసారి మార్గశిర మాసం మొదటి రోజు కంపల్సరీగా వస్తాం. అన్ని ఏర్పాట్లు బాగానే ఉంటాయి. ఇక్కడ వాటర్ సదుపాయం, కూర్చోవడానికి అన్ని బాగానే ఉన్నాయి స్వామి.
ఇది భక్తులు చెప్తున్న పరిస్థితి. ఆలయ ఈవో గారు ఇదే చెప్పారు, దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకి మంచి ఏర్పాట్లు చేస్తాము, భక్తులు కూడా వచ్చే వారికి సౌకర్యంగానే ఉంది, భక్తులు అందరికీ కూడా దూర ప్రాంతం నుంచి వచ్చే వారికి బస్సులు కూడా ఏర్పాటు చేసామని చెప్పారు. వచ్చే భక్తులు కూడా మాకైతే ఎటువంటి ఆటంకం లేదు. దర్శనంకి అయితే 10 గంటలకు వచ్చాం, ఆల్రెడీ దర్శనం కూడా అయిపోతుంది. ఈ దర్శనంకి వచ్చే భక్తులకి నీళ్లు కానీ ఏమైనా ఇతరత్ర సౌకర్యాలు బాగా ఏర్పాటు చేసామని చెప్తున్న పరిస్థితి. మధ్యాహ్నం భోజనం కూడా వాళ్ళకి ఏర్పాటు చేసామని చెప్తున్నారు. వచ్చే వాళ్ళకైతే మాత్రం ఆలయ వర్గాలు అయితే మాత్రం మంచి ఏర్పాట్లు చేసామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరామ్యాన్ మహేష్తో Avatar Yadav, 4 Sides TV, Visakhapatnam.